మనం మన లైఫ్లో ఏదో మంచి జరగాలి, ఇది సాధించాలి అని చెప్పేసి అనుకుంటాం, కానీ అది జరగదు. అట్ the same time నాకు ఇది వద్దు, నా లైఫ్లోకి ఇది రాకూడదు అని చెప్పేసి అనుకుంటాం, కానీ అది మాత్రం మన చుట్టూ వైఫైలా తిరుగుతుంది. దీనికి గల కారణం ఏంటంటారు? మన లోపల ఉండేటటువంటి ఒక శక్తి, అదే మన సబ్ కాన్షియస్ మైండ్. ఎస్, మన సబ్ కాన్షియస్ మైండ్తో ఏదైతే గట్టిగా అనుకుంటామో అదే జరుగుతుంది. అదేంటి మరి నేను ఒకటి కావాలని కూడా కోరుకుంటున్నాను కదా, అదెందుకు జరగట్లేదు అని మీరు అనుకోవచ్చు. బట్ మీరు ఇక్కడ ఏదైతే వద్దు అనుకుంటున్నారో దాన్నే మీ సబ్ కాన్షియస్ మైండ్కి ఎక్కువగా ఇస్తున్నారనమాట. పలానా పర్సన్ నా దగ్గర ఉండకూడదు అని అనుకుంటే ఆ పర్సన్ గురించి ఆలోచించినప్పుడు ఆ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీన్ని మనం అందరం నమ్మి తీరాల్సిందే. సో మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఎలాంటి విత్తనం నాటితే అలాంటి చెట్టే వస్తుంది. మీ సబ్ కాన్షియస్ మైండ్లో నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ జరుగుతుంది. ఫోన్ చూడకూడదు చూడకూడదు అనుకుంటే ఫోనే చూస్తాము. సో మన సబ్ కాన్షియస్ మైండ్లో ఒకదాన్ని ఫీడ్ చేస్తే బలంగా గట్టిగా అనుకుంటే అది జరిగి తీరుతుంది. సో మన సబ్ కాన్షియస్ మైండ్ పవర్ఫుల్గా ఉండాలి అని అంటే సో మనం కొన్ని టిప్స్ ఫాలో అవ్వాల్సిందే. ఈ వీడియోలో అవి నేను మీతో షేర్ చేసేసుకుంటాను. ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోయే ఎయిట్ స్టెప్స్ ద్వారా మన సబ్ కాన్షియస్ మైండ్ని ఇంకా పవర్ఫుల్గా చేయగలుగుతాము. Definitely forty five days continuously ఈ స్టెప్స్ అన్ని ఫాలో అయితే కనుక ఆ తర్వాత మన బ్రెయిన్కి అది అలవాటుగా మారి ఆటోమేటిక్గా ఆ పనిని మనమే చేసేస్తాం. మనలో చాలా చేంజెస్ వస్తాయి, మనం చాలా ప్రొడక్టివిటీగా ఉంటాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి.
ఫస్ట్ వన్ వచ్చేసి క్వాలిటీ స్లీప్ అండి. జనరల్ గా మనకి సెవెన్ టు ఎయిట్ అవర్స్ మంచి నిద్ర అనేది ఉండాలి. సో మనం మరీ డీప్ స్లీప్ లో ఉంటున్నాము, అసలు మధ్యలో కదలట్లేదు, లెగట్లేదు అన్న వాళ్ళకి సిక్స్ అవర్స్ అయినా సరిపోతుంది. కానీ ఈ రోజుల్లో ఎక్కువగా ఫోన్స్ తో వర్క్స్ ఉంటున్నాయి అండ్ ఆ బ్లూ లైట్ కి ఎక్స్పోజ్ అవుతున్నాము, దీని వల్ల నిద్ర అనేది సరిగా పట్టట్లేదు. అండ్ దీని వల్ల మనం రోజంతా కూడా ప్రొడక్టివిటీగా ఉండం అనమాట. మనం కంటిన్యూస్లీ వర్క్ చేయడం ఎంత ఇంపార్టెంటో మన బ్రెయిన్ కి రెస్ట్ కూడా అంతే ఇంపార్టెంట్. మన బ్రెయిన్ కి మంచిగా రెస్ట్ ఎప్పుడు దొరుకుతుంది అని అంటే అది మనం స్లీప్ లో ఉన్నప్పుడు మాత్రమే, అది కూడా డీప్ స్లీప్ లో ఉన్నప్పుడు మాత్రమే. మనం డీప్ స్లీప్ చేస్తున్నప్పుడు మన బ్రెయిన్ అనేది రీసెట్ అవుతుంది, మళ్ళీ రిపేర్ చేసుకుంటుంది దానికదే, అండ్ అలాగే రీస్టార్ట్ అవుతుంది, దాని ఆలోచనలు ఆలోచించే విధానం అంతా కూడా మార్చుకుంటుంది అనమాట. సో ఈ విధంగా మనం పడుకున్నట్లయితే మళ్ళీ ఫ్రెష్ గా మన డేని స్టార్ట్ చేస్తాము. మన ఆలోచనలు, థాట్స్ అంతా కూడా మంచిగా ఉంటాయి, మనం మంచిగా రిఫ్రెష్ అయిపోతూ ఉంటాం. ఎప్పుడైనా సరే మనం నిద్ర సరిగా పోలేదు అని అనుకోండి, క్లమ్జీ క్లమ్జీగా ఆలోచిస్తూ ఉంటాము, ఎనర్జీ లెవెల్స్ డ్రైన్ అయిపోతూ ఉంటాయి, చాలా వీక్ గా అనిపిస్తుంది, దేని మీద ఫోకస్ చేయలేము. అందుకనే ఒక మంచి నిద్ర అనేది తీసుకోవాలి. ఎప్పుడైనా మీకు మరీ టైర్డ్ గా అనిపిస్తే, అంత టైర్డ్ గా ఉన్నప్పుడు కూడా మీరు వర్క్ చేసేయకండి. అంత స్ట్రెస్ లో ఉన్నప్పుడు మనం వర్క్ చేసినా అది ప్రొడక్టివిటీగా ఉండదు. అట్ the same time దాని మీద ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోద్ది అనమాట. మీరు కాసేపు రెస్ట్ తీసుకొని ఒక మంచి నిద్ర చేసిన తర్వాత మళ్ళీ ఆ పనిని కనుక మనం చేస్తే దాని మీద ఎక్కువగా ఫోకస్ పెట్టగలుగుతాం. అందుకనే సెవెన్ టు ఎయిట్ నిద్ర అనేది చాలా అవసరం. మన బ్రెయిన్ మళ్ళీ రీఛార్జ్ అవుతుంది. సెకండ్ వన్ వచ్చేసి ఆక్సిజన్ బూస్ట్ అండి. బేసిక్ గా మనం తీసుకునేటటువంటి గాలి నుంచి అంటే ఆక్సిజన్ నుంచి ట్వంటీ పర్సెంట్ ఆక్సిజన్ ని మన బ్రెయిన్ మాత్రమే యూజ్ చేసుకుంటుంది. అది అలా యూజ్ చేసుకున్నప్పుడు మాత్రమే అది కరెక్ట్ గా వర్క్ చేస్తుంది. మనం ప్రొడక్టివిటీగా ఉండాలి అని అంటే దానికి ఆక్సిజన్ ని బాగా అందించాలన్నమాట. సో దీనికోసమే మనం ఎక్సర్సైజులు చేయడం, జాగింగ్ లాంటివి చేయడం చేస్తూ ఉండాలి. చేయడం వల్ల మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరిగి దాని ద్వారా మన బ్రెయిన్ కి మంచిగా ఆక్సిజన్ అనేది అందుతుంది అనమాట. ఆ టైంలో అది ఇంకా యాక్టివ్ గా పనిచేస్తుంది. మీరు ఎప్పుడైనా గమనించారా, ఒక్కొక్కసారి నాకు చాలా యాంగ్జైటీగా ఉంది, చాలా భయంగా ఆందోళనగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాం. అలా జరగడానికి కారణం మనకి ఆక్సిజన్ సరిగా బ్రెయిన్ కి అందకపోవడమే. సో అందుకనే మనం ఉన్న ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చి మన బ్రెయిన్ కి ఆక్సిజన్ అందివ్వాలి అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.
థర్డ్ వన్ వచ్చేసి హైడ్రేషన్. మన బ్రెయిన్ యొక్క ఎనర్జీ లెవెల్స్ గురించి టాపిక్ మాట్లాడుకుంటే హైడ్రేషన్కి దీనికి సంబంధం ఏంటి అని మీరు అనుకోవచ్చు. మన బ్రెయిన్ షార్ప్గా పనిచేయాలి అని అంటే మన బాడీకి ఎంత అయితే వాటర్ అవసరమో అంత వాటర్ రెగ్యులర్గా మనం ఇస్తూ ఉండాలి. అసలు మనం వాటర్ కూడా సరిగా తాగు, ఎంత తాగాలో కూడా మనకి తెలియదు. ఒక్కొక్కరు హైట్ వెయిట్ని బట్టి ఇంత వాటర్ తీసుకోవాలి అని చెప్పేసి ఉంటుంది. అంత వాటరు మనం మన బాడీకి ఇవ్వాల్సిందే. అప్పుడే మన బ్రెయిన్ ఫోకస్డ్గా పనిచేస్తూ ఉంటుంది. దాని యొక్క ఎనర్జీ లెవెల్స్ పీక్స్లో ఉంటాయి, హైలీ పర్ఫార్మెన్స్ ఇస్తాము. ఎప్పుడైతే మనం డీహైడ్రేట్ అవుతామో అప్పుడు మన ఎనర్జీ లెవెల్స్ పడిపోవడం, ఫోకస్డ్గా ఉండకపోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అసలు ఎలాంటి పర్ఫార్మెన్స్ మనం ఇవ్వలేము, ప్రొడక్టివిటీ మొత్తం తగ్గిపోతూ ఉంటుంది. మనకు ఒక్కొక్కసారి బాగా ఆకలేస్తుంది, కానీ అలాంటప్పుడు మన బాడీ వాటర్ని కోరుకుంటుంది. అది మనకి తెలియక ఏదో ఒక ఫుడ్ అందించేస్తాం, కానీ సరి అయిన వాటర్ మాత్రం తీసుకోము. సో మన గట్ హెల్త్ కూడా మనకి చెప్తుంది నువ్వు వాటర్ తాగు అని చెప్పి. సో అది చెప్పిన మాట మనం వినగలగాలి. అండ్ ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఒక గ్లాస్ వాటర్ తీసుకోవడం, మన బాడీలో పేరుకుపోయినటువంటి టాక్సిన్స్ని బయటకు పంపించేయడం. సో ఇదంతా చేయడం వల్ల మన బ్రెయిన్ హై పర్ఫార్మెన్స్ ఇచ్చి మంచిగా వర్క్ చేసి మంచిగా ఆలోచించి మంచిగా ప్రొడక్టివిటీగా ముందుకు వెళ్ళగలుగుతాం అన్నమాట. సో మీరు మీ బాడీకి ఎంత అవసరమో అంత వాటర్ తీసుకోవడానికి రెగ్యులర్గా ఇంపార్టెన్స్ ఇవ్వండి. అలారం పెట్టుకోండి కొన్ని రోజులు, ఈ టైంలో నేను వాటర్ తాగాలి అని చెప్పి. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి eat for your brain power. మన బ్రెయిన్ కోసం, దాని యొక్క ఎనర్జీ లెవెల్స్ పెరగడం కోసం ఒక మంచి ఫుడ్ని మనం తీసుకోవాలి రెగ్యులర్గా. ఫుడ్ యొక్క ఎఫెక్ట్ మన బ్రెయిన్ షార్ప్ అవ్వడానికి మంచిగా ఉపయోగపడుతుంది. మన ఏజ్ పెరిగిన తర్వాత నుంచి చాలా మందికి మతి మరుపు అనేది వచ్చేస్తుంది. చాలా మంది అంటూ ఉంటారు, పిల్లలు పుట్టిన తర్వాత అసలు నా బ్రెయినే పనిచేయట్లేదు, ఎనర్జీ ఉండట్లేదు, ఆలోచించలేకపోతున్నాను, అన్నీ మర్చిపోతున్నాను అని చెప్పి. ఎందుకంటే మనకి మన బ్రెయిన్కి కావాల్సినంత ఫుడ్ మనం ఇవ్వట్లేదు అనమాట.
సో ఇక్కడ నుంచి మీరు మీ బ్రెయిన్ షార్ప్ అవ్వడానికి ఎలాంటి ఫుడ్ అవసరం అవుతుందో తెలుసుకొని అలాంటి ఫుడ్ అందించండి. వాల్నట్స్ కానివ్వండి, సీడ్స్ కానివ్వండి, ఫ్రూట్స్ ఇలాంటివి ఎక్కువగా కన్స్యూమ్ చేయడం. At the same time sugars తగ్గించేయండి, junk food తగ్గించేయండి. సో టీలు ఇలాంటివి ఎక్కువగా తాగేస్తూ ఉంటారు, వాటిని కూడా దూరం పెట్టండి. సో ఏవైతే తినకూడదో వాటిని పక్కన పెట్టి ఏవైతే తిన తినాలో దాని మీద ఫోకస్ చేస్తే కనుక మన బ్రెయిన్ షార్ప్గా పనిచేసి మనం ఫోకస్డ్గా ఆలోచించగలుగుతాం అనమాట. మనకి ఏం కావాలో అనే దాని మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించగలుగుతాము. నెక్స్ట్ అలాగే fifth one, learn one new thing every day. So ప్రతిరోజు ఏదో ఒకటి కొత్తగా నేర్చుకోవడానికి మనం ఇంట్రెస్ట్ చూపించాలి. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా మనం ఏదైనా ఒక సమ్ చేస్తున్నప్పుడు, ఏదైనా పజిల్స్ చేస్తున్నప్పుడు, ఎవ్రీ సండే వచ్చే బుక్స్లోని సూడోకు ఇలాంటివి ఆడుతున్నప్పుడు మన బ్రెయిన్ మంచిగా షార్ప్గా పనిచేసేది. ఎందుకంటే వాటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టి మంచిగా ఆలోచించడం, కొత్తగా ఆలోచించడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం అనమాట. సో ఏమండి బుక్స్ చదవడం, లేకపోతే ఏదైనా కొత్తగా నేర్చుకోవడం, మన స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడం ఏదైనా చేయొచ్చు. ఒక ట్వంటీ నుంచి ఒక ఫార్టీ మినిట్స్ మనం దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తే సరిపోతుంది. జస్ట్ దీది నాకు వచ్చేయాలి, ఏదో ఉపయోగపడుతుంది అన్నట్టుగా కాకుండా మన బ్రెయిన్ షార్ప్ అవడం కోసమే కొన్ని కొన్ని యాక్టివిటీస్ చేయండి. అండ్ ఉన్న పరంగా నైన్ టేబుల్ చెప్పడానికి ట్రై చేయండి. ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నాం, ఇప్పుడు దాంతో పనే ఉంది అన్నట్టుగా కాకుండా హండ్రెడ్ నుంచి వన్కి బ్యాక్ నుంచి నెంబర్స్ కౌంట్ చేయడం, సో బ్యాక్ నడవడం, సో ఇలాంటివి కూడా మనకి బ్రెయిన్ షార్ప్ అవడానికి పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న యాక్టివిటీసే. ఇప్పుడు భగవద్గీత నేర్చుకుంటున్నాను అండ్ అలాగే morning time law of attraction క్లాసెస్కి అటెండ్ అవుతున్నాను. అండ్ యూట్యూబ్ ఛానల్ కోసం రోజు రోజుకో కొత్త విషయం ఎలాగో నేర్చుకుంటూ ఉంటాను. సో మీరు కూడా మీ సరౌండింగ్స్లో మీకు ఏది అవైలబుల్గా ఉంది, మీకు ఏది అవసరం అవుతుంది అనే విషయాల్లోకి దూరి తొంగి చూసి ఆలోచించి న్యూ థింగ్స్ ఏవైనా నేర్చుకోండి. దేనికి రిలేటెడ్ అయినా పర్వాలేదు, మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే దానికి సంబంధించి కొత్తగా ఏదైనా నేర్చుకోవడానికి ట్రై చేయండి. మీ బ్రెయిన్ ఖచ్చితంగా దాని యొక్క ఎనర్జీ లెవెల్స్ పెరుగుతుంది. సిక్స్త్ వన్ వచ్చేసి protect your brain from stress. జనరల్గా ఈ రోజుల్లో మనం ప్రతి చిన్న దాన్ని కూడా స్ట్రెస్గా ఫీల్ అయిపోతాం. ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చింది అంటే చాలు, అయ్య బాబోయ్ నాకు స్ట్రెస్ వచ్చేసింది అనేసుకుంటాం అనమాట. ఈ స్ట్రెస్ అనే నెగిటివ్ అనేది ఫస్ట్ బయట పెట్టేయండి. ఎందుకంటే సమస్యలు జీవితంలో కొన్ని కొన్ని అబ్స్టాకిల్స్ అనేవి చాలా కామన్, బట్ దాన్ని మనం స్ట్రెస్గా పరిగణించకూడదు. ఇదే ఒక పెద్ద నెగిటివ్ వర్డ్ అనమాట, మన బ్రెయిన్ యొక్క ఎనర్జీ లెవెల్స్ని తగ్గించేస్తాయి. సో ఫస్ట్ మీరు మీ స్ట్రెస్ని తగ్గించుకోవడానికి మీరు నెగిటివ్గా మాట్లాడడం మానేయండి. నెగిటివ్ పీపుల్కి దూరంగా ఉండండి. నెగిటివ్గా మాట్లాడే వాళ్ళ మాటలు వినకండి. టాక్సిక్ పీపుల్ని అయితే కంప్లీట్గా మీ నుంచి దూరం పెట్టేసేయండి. ఎందుకంటే కొంతమంది వాళ్ళ గురించి కానివ్వండి, పక్కన వాళ్ళ గురించి కానివ్వండి, ఎప్పుడూ చెడ్డగా ఏదో ఒకటి చెప్తూ ఉంటారనమాట. ఇలాంటివి మీ బ్రెయిన్లోకి అస్సలు ఎక్కించుకోకండి. అండ్ అలాగే న్యూస్లో కూడా ఏవో ఒకటి వస్తూ ఉంటాయి. సో వాటిల్ని వినడం వల్ల అమ్మో నాకు ఇలా జరుగుతుందేమో, ఏమైపోయింది ఏంటి అని ఇంకా ఇంకా స్ట్రెస్ పెరిగిపోతూ ఉంటుంది. సో వీటన్నిటిని మీరు దూరం పెట్టేయండి. అండ్ ఇంకొకరితో మనం ఎక్కువగా పోల్చుకున్నా సరే వాళ్ళ దగ్గర ఉంది నాకు లేదు అనే స్ట్రెస్ కూడా నేను చేయలేకపోతున్నాను, వాళ్ళు చేసేస్తున్నారు, సో ఇలా ఆలోచించడం వల్ల కూడా స్ట్రెస్ పెరిగిపోతుంది అనమాట. సో వీటన్నిటికీ దూరం పెట్టేసి మీ బాడీకి కాస్త పీస్ ఆఫ్ మైండ్ ఇవ్వడం, మీరు ఒంటరిగా కూర్చొని కాసేపు మెడిటేషన్ లాంటివి చేయడం, అండ్ అలాగే మీ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం, అట్ the same time మనం ఎప్పుడు గ్రాటిట్యూడ్ చూపించుకోవడం, పాజిటివ్గా ఆలోచించడానికి ప్రయత్నించడం, పాజిటివ్ మాటలు మాట్లాడడం చేస్తూ ఉండాలన్నమాట. సో దీనివల్ల మన స్ట్రెస్ అనేది తగ్గుతుంది. సెవెంత్ వన్ వచ్చేసి have positive connections. మన చుట్టూ ఉండే వాళ్ళ యొక్క ఇంపాక్ట్ మన మీద పడుతుంది, మన చుట్టూ ఉండే వస్తువుల యొక్క ఇంపాక్ట్ కూడా మన మీద పడుతుంది. సో మనం ఎలాంటి వాతావరణంలో ఉన్నాము, ఎలాంటి మనుషుల మధ్య ఉన్నాము అనేది కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. సో అప్పుడే మనలో ఎనర్జీ లెవెల్స్ అనేవి మంచిగా ఉంటాయన్నమాట. అయితే ఇక్కడ పాజిటివ్గా థింక్ చేస్తున్న వాళ్ళు, మంచి మాటలు చెప్తూ ఉండేవాళ్ళు, ఆల్రెడీ లైఫ్లో సక్సెస్ అయ్యే వాళ్ళు మన లైఫ్లోకి వచ్చారు అని అనుకోండి, వాళ్ళ యొక్క ఎనర్జీ లెవెల్స్ మన ఎనర్జీ లెవెల్స్కి కనెక్ట్ అయ్యి మన యొక్క ఎనర్జీ లెవెల్స్ ఇంకా డబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం మనం ఏదైతే అట్రాక్ట్ చేస్తామో అదే మన దగ్గరకు వస్తుంది. సో మనం పాజిటివ్గా ఉంటే ఆ పీపులే మన దగ్గరకు వస్తారు. సో ఇలా రెండు రకాల ఎనర్జీస్ ఒకేలాంటి ఎనర్జీస్ కలవడం వల్ల డబుల్ అవుతాయి. అంటే ఇప్పుడు వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉన్నారు, మెంటల్లీ స్ట్రాంగ్ ఉన్నారు. సో వాళ్ళు ఎప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తారు, మన దగ్గర పాజిటివ్గానే ఆలో మాట్లాడతారు, నువ్వు చేయగలవు, నువ్వు సాధించగలవు, ఇలాంటి వర్డ్స్ చెప్తూ ఉంటారు. సో ఇలాంటి వర్డ్స్ మన మీద ఎంత మంచిగా ఇంపాక్ట్ చూపిస్తాయండి, మన బ్రెయిన్కి చాలా మంచి ఎనర్జీని ఇస్తాయి అన్నమాట. సో ఓకే, నేను కూడా ఇలాగే ఆలోచించాలి, నేను కూడా వీళ్ళలాగే థింక్ చేయాలి, నేను కూడా వీళ్ళలాగే ఇంకా ఇంకా మంచిగా పైకి ఎదగాలి అని చెప్పేసి అనుకుంటాం అనమాట. సో అందుకనే మీరు ఏ వాతావరణంలో ఉన్నారు, మీ చుట్టూ ఎలాంటి వస్తువులు పెట్టుకుంటున్నారు, మీరు ఏం చేస్తున్నారు అనేది చెక్ చేసుకోండి. If in case ఎవరైనా నెగిటివ్ పీపుల్ మీ లైఫ్లో ఉన్నట్లయితే వాళ్ళని ఇప్పుడే కట్ చేసేసి పడేయండి పక్కన. So last one eighth one వచ్చేసి ninety is to twenty rule అండి. So ninety is to twenty rule అంటే ఏంటి అంటే ఒక నైంటీ మినిట్స్ మనం కంటిన్యూస్లీ వర్క్ చేసి ట్వంటీ మినిట్స్ బ్రేక్ తీసుకోవాలన్నమాట. ఏదైతే ఈ నైంటీ మినిట్స్ టైం బ్లాక్ పెట్టుకున్నామో ఆ నైంటీ మినిట్స్లో నువ్వు వర్క్ మీద మాత్రమే ఫోకస్ చేయాలి, కన్సిస్టెన్సీగా కంటిన్యూగా వర్క్ చేస్తూ ఉండాలన్నమాట. ఈ మధ్యలో నీకు ఎవరైనా కాల్ చేసినా, లేకపోతే వాట్సాప్ చూడాలనిపించినా, నోటిఫికేషన్స్ ఏమైనా వచ్చినా, ఏ విషయానికి కూడా నువ్వు డిస్టర్బ్ అవ్వకుండా అదే పని మీద ఫోకస్ చేయాలన్నమాట. మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే వాళ్ళం, మీకు గుర్తుందా? సో మనకి forty five minutes forty five minutes ఒక పీరియడ్ ఉండేది. టీచర్ వచ్చి ఫార్టీ ఫైవ్ మినిట్స్ కంటిన్యూ మనకు ఒక క్లాస్ చెప్పేవాళ్ళు, తర్వాత ఇంకో టీచర్ వచ్చి చెప్పేవాళ్ళు అనమాట. ఇలా ఒక నైంటీ మినిట్స్ మనం ఆ క్లాస్ రూమ్లో కూర్చునేవాళ్ళం, తర్వాత మళ్ళీ మనకి బ్రేక్ ఇచ్చేవాళ్ళు. సో ఇక్కడ కూడా అదే ఫార్ములా అప్లై చేస్తున్నాం. ఒక నైంటీ మినిట్స్ వర్క్ చేసి మళ్ళీ ఒక ట్వంటీ మినిట్స్ ఒక స్మాల్ బ్రేక్ తీసుకోండి. ఈ టైంలో మీరు మళ్ళీ వాటర్ తాగడం అండ్ వాష్రూమ్కి వెళ్ళడం, సో అలా వాక్ చేయడం, ఇలా చేస్తూ ఉండాలన్నమాట. ఇలా కంటిన్యూ వర్క్ చేసి మళ్ళీ మధ్యలో బ్రేక్ తీసుకొని మళ్ళీ వర్క్ చేయడం వల్ల మన బ్రెయిన్ మంచిగా ఆలోచించగలుగుతుంది. దానికి కూడా రెస్ట్ కావాలి కాబట్టి సో మళ్ళీ అది ఫోకస్డ్గా పనిచేయాలి, షార్ప్గా ఉండాలి అని అంటే ఈ ఫార్ములాని అప్లై చేయాల్సి ఉంటుంది అనమాట. సో చూసారు కదండి, మీ బ్రెయిన్ యొక్క ఎనర్జీ లెవెల్స్ పెరగడానికి, మీ పర్ఫార్మెన్స్ అనేది సూపర్గా ఉండడానికి ఈ ఎయిట్ స్టెప్స్ అనేవి చాలా హెల్ప్ అవుతాయి మీకు మీ లైఫ్లో. మీరు కూడా అప్లై చేయండి. మీకు ఏ రూల్ నచ్చింది, మీరు ఏం అప్లై చేస్తారు, ఇప్పటి వరకు మీరు వీటిలో అప్లై చేయనివి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయిపోండి. అండ్ అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకుంటే అలాంటి వీడియోస్ మీకు అందిస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి. నమస్తే, బాయ్ బాయ్.